తెలివిగలవాడు. హేలాపుర నివాసి వరహాలయ్య కుమారుడు మాధవుడు ఎనిమిదేళ్లవాడు. తల్లిదండ్రులకు కడగొట్టువాడు కావటంతో ఎంతో అల్లారు ముద్దుగా పెరిగాడు. వాణ్ణి బంధువులందరూ మంచి చురుకైనవాడని, చాలా తెలివైనవాడని మెచ్చుకునేవారు. అయితే ఇంత తెలివిగలవాడని పేరు తెచ్చుకున్న మాధవుడు ఒక్క విషయంలో మాత్రం అతి తెలివి తక్కువగా ప్రవర్తించేవాడు. అదేమంటే, ఒకసారి వరహాలయ్య దూరపు బంధువు పొరుగురు నుంచి ఏదో పని మీద ఆయన ఇంటికి వచ్చాడు. ఆ బంధువు ఒక వారం రోజులుండి తిరిగి వెళ్ళిపోయే ముందు జేబులోంచి ఒక వెండి నాణెం, ఒక రాగి నాణెం తీసి మాధవుడికి చూపించి, ఒరే మాధవ, ఎందుకో నీ తెలివితేటల్ని పరీక్షించాలనిపిస్తుంది అంటూ నవ్వి మాధవుడి ముందు ఆ రెండు నాణాలను ఉంచి, ఈ రెండింటినీ నీకిస్తాననుకో, నువ్వు వీటిలో ఏదో ఒకదాన్ని మాత్రమే తీసుకోవాలి, తెలిసిందా అన్నాడు. మాధవుడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా రాగి నాణెం తీసుకున్నాడు. ఇది చూసి వరహాలయ్య బంధువు తెల్లబోయాడు. ఎంతో తెలివిగలవాడని అందరూ అనుకునే మాధవుడు వెండి నాణెం కాక రాగి నాణెం ఎందుకు తీసుకున్నాడో ఆయనకు అర్థం కాలేదు. ఆయన లోలోపల వాడి తెలివి తక్కువతనానికి నవ్వుకొని వెండి నాణెం జేబులో వేసుకుని వెళ్ళిపోయాడు. ఈ విషయం మర్నాటికల్లా ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. అంతా తెలివిగలవాడని చెప్పుకునే మాధవుడు ఏమంత తెలివిగలవాడు కాకపోగా చాలా తెలివి తక్కువవాడని వాళ్ళు నవ్వుకున్నారు. ఊళ్ళో వాణ్ణి పరీక్షించేందుకు ఎవరూ వెండి రాగి నాణాలు ఇవ్వజూపినా వాడు రాగి నాణెమే తీసుకునేవాడు. ఇలా కొంతకాలం జరిగింది. ఒక రోజున వరహాలయ్య ఇంటికి సోమయ్య అనే బంధువు వచ్చాడు. సోమయ్య వరహాలయ్య భార్యకు వేలు విడిచిన పినతండ్రి కుమారుడు. మాధవుడి సంగతి ఊరివాళ్ల ద్వారా తెలుసుకున్న సోమయ్య నాలుగు రోజుల తర్వాత తన ఊరికి తిరిగి ప్రయాణమై వెళ్ళిపోతూ జేబులోంచి ఒక వెండి నాణెం, ఒక రాగి నాణెం తీసి మాధవుడి ముందు ఉంచి, ఒరే మాధవ, వీటిలో నీకు నచ్చిన నాణెం ఒకటి తీసుకోరా అబ్బాయి అన్నాడు. మాధవుడు ఎప్పటిలాగే రాగి నాణెం తీసుకున్నాడు. వాడి తెలివి తక్కువతనానికి సోమయ్య అందరిలా నవ్వుకోలేదు. చాలా విచారించాడు. ఆయన మాధవుడి భుజం తడుతూ, ఒరే బాబు, విలువైన వెండి నాణెం తీసుకోకుండా ఎప్పుడు రాగి నాణెమే ఎందుకు తీసుకుంటున్నావురా? వెండి నాణెం విలువ తెలియనంతటి మూర్ఖుడివా నువ్వు? ఒకప్పుడు నీ తెలివితేటలను గురించి చాలా విన్నాను. ఆ తెలివంతా ఏమైపోయింది అన్నాడు బాధగా. మాధవుడు ఆ ప్రశ్నకు జవాబు చెప్పకుండా ముసిముసిగా నవ్వుతూ ఊరుకున్నాడు. కాని సోమయ్య మరొకసారి రెట్టించి అడిగేసరికి మామయ్య, నేను వెండి నాణెం తీసుకోవటం మొదలెడితే ఇంకెవ్వరూ నా తెలివితేటల్ని పరీక్షించేందుకు ఈ ఆట ఆడరు కదా. అప్పుడు నాకు కనీసం రాగి నాణెం కూడా దక్కదు. ఈ విధంగా ఎప్పుడూ రాగి నాణాలే తీసుకోవటం వల్ల నేను వాటిని దాచే పెద్ద డబ్బా దాదాపు నిండిపోయింది చూడు అంటూ మామకు డబ్బా తెచ్చి చూపించాడు. సోమయ్యకు కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. ఆయన మాధవుణ్ణి గొప్పగా మెచ్చుకున్నాడు. వాడు పెద్దగా నవ్వి, అందరూ నన్ను తెలివి తక్కువ వాడనుకున్నంత మాత్రాన నా తెలివితేటలకు కలిగే నష్టం ఏమీ లేదు కదా. ఇప్పుడు తెలిసిందా మామయ్య తెలివి తక్కువతనం ఎవరిదో? అయినా మామయ్య, ఈ జరిగింది ఎవరికీ చెప్పకు, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు. విశాలుడి మతిమరుపు. పెనుమూడి అనే గ్రామంలో ఉండే జగన్నాథానికి నలుగురు కొడుకులు. వారిలో ఆఖరివాడు విశాలుడు. పెద్దవాళ్లు ముగ్గురు కష్టపడి చదువుకుని జీవితంలో స్థిరపడ్డారు. విశాలుడికి చదువు సరిగ్గా అబ్బలేదు. అందుకు కారణం వాడి మతిమరుపు. ఏమి చదివినా వెంటనే మర్చిపోవటం విశాలుడి సహజ గుణం. చదువే కాదు, అన్ని విషయాల్లోనూ వాడి మతిమరుపు అలాగే ఉండేది. స్నేహితులతో ఆటలాడితే దొంగ ఎవరో మర్చిపోయేవాడు. ఆటల గొడవలో తిండి గురించే మర్చిపోయేవాడు. తిండి తిన్నాక ఆ విషయం మర్చిపోయేవాడు. పొరపాటున తల్లి మళ్ళీ పిలిస్తే మళ్ళీ వెళ్ళి భోజనం చేసేవాడు. డబ్బులిచ్చి సంతకు పంపిస్తే ఏమి కొనాలో మర్చిపోయేవాడు. తోచినవి కొని తెచ్చి ఏవి ఎంత కొన్నాడో మర్చిపోయేవాడు. తల్లిదండ్రులకు విశాలుడి మతిమరుపు గురించి బెంగగా ఉండేది. వాళ్ళు వాడిని దగ్గరుండి శ్రద్ధగా చదివించారు. జ్ఞాపక శక్తి వృద్ధి పొందలేదు. తలకు నిమ్మ నూనె మర్దనా కూడా చేయించారు. మతిమరుపు పోలేదు. సరస్వతి లేహ్యం తినిపించారు. వాడిలో ఏ విధమైన మార్పు లేదు. ఈ విధంగా విశాలుడికి పదిహేను నిండాయి. తల్లిదండ్రులకు వాడి స్థితి చూసి మరింత బెంగ పట్టుకున్నది. విశాలుడి అన్నలు మంచివాళ్లు. వాళ్ళు తల్లిదండ్రులతో, మేము సుఖంగా ఉంటున్నాము, మనకున్న ఇరవై ఎకరాల ఆస్తి విశాలుడికే ఇచ్చేస్తాం. అందులో ఒక్క ఎకరం కూడా వాటా అడగకుండా మేము స్వయం కృషితో బ్రతుకుతాం, మీరు దిగులు పడకండి అని ధైర్యం చెప్పారు. అయితే విశాలుడి తల్లిదండ్రులు మాత్రం, మతిమరుపు మనిషికి ఎంత ఆస్తి ఉంటే మాత్రం ఏం లాభం, వాడిని మోసగించటం సులభం. మేమున్నంతకాలం పర్వాలేదు, కానీ ఆ తర్వాత మీరు మాత్రం ఎంతకాలమని వాడి బాగోగులు చూస్తారు. మీ సంసారాలు పెద్దవవుతాయి. ఎదిగిన పిల్లలు ఎవరి బ్రతుకులు వాళ్ళు బతకాలి తప్ప ఇతరుల మీద ఆధారపడకూడదు అని పెద్ద కొడుకుల వద్ద కళ్ళనీళ్లు పెట్టుకునేవారు. ఇలా ఉండగా ఆ గ్రామానికి యోగి ఒకడు వచ్చాడు. ఆయన ఎటువంటి సమస్యనైనా పరిష్కరించగలడని తెలిసి విశాలుడి తల్లిదండ్రులు ఆయనను దర్శించి విశాలుడి గురించి చెప్పుకున్నారు. అబ్బాయిని ఒకసారి నా వద్దకు తీసుకురండి, వాడి మతిమరుపు తగ్గించే ఉపాయం ఉందో లేదో పరిశీలించి చెబుతాను అన్నాడు యోగి. మర్నాడు విశాలుడు తల్లిదండ్రులతో యోగి వద్దకు వెళ్ళాడు. యోగి విశాలుణ్ణి వెంట పెట్టుకుని సమీపంలో ఉన్న ఒక పూల మొక్క వద్దకు వెళ్ళాడు. ఆ మొక్కకు పసుపు రంగు పూలున్నాయి.
కొమ్మలన్నీ ముళ్లతో నిండి ఉన్నాయి. యోగి విశాలుడితో, మొత్తం పన్నెండు పూలు కొయ్యి, ముళ్ళు గీరుకోకుండా జాగ్రత్త పడు, నీ మతిమరుపు తగ్గటానికి మంచి మందు చెబుతాను అన్నాడు. విశాలుడు ఎనిమిది పూలు కోసి తెచ్చి యోగికిచ్చాడు. ఆయన ఎన్ని పూలు కోయమన్నది వాడు మర్చిపోయాడు. జాగ్రత్తగా కోయకపోవటం వల్ల వాడి చేతివేళ్లకు ముళ్ళు గీసుకుని కొద్దిగా రక్తం వచ్చింది. అయ్యో, ముళ్ళు గీసుకున్నాయా? నేను చెప్పినా నువ్వు జాగ్రత్త తీసుకోక పెద్ద ప్రమాదంలో ఇరుక్కున్నావు. ఈ మొక్క ముళ్లకు కొసల్లో విషముంటుంది. అయితే అది వెంటనే తన ప్రభావం చూపించదు. సరైన వైద్యం జరక్కపోతే ఏడాది లోపల ఏ చిన్న జబ్బు చేసినా నీ ప్రాణం పోతుంది అన్నాడు యోగి. విశాలుడు కలవరపడి, ఈ విషయం తమరు నాకు ముందే చెప్పాల్సింది, మరి కాస్త జాగ్రత్త పడేవాడిని. అయినా నేను మతిమరుపు మనిషినని తెలుసుండి నా చేత పూలెందుకు కోయించారు అన్నాడు. యోగి చిన్నగా నవ్వి, అవన్నీ ఇప్పుడు అనవసరం. నేను నీకు పది గుళికలిస్తాను. ప్రతిరోజు రెండు పూటలా భోజనం కాగానే ఒక్కొక్క గుళిక చొప్పున వేసుకోవాలి. ఇప్పుడు ఎనిమిది పూలు కోసావు కనుక వీటిని సాయంత్రం శివుడి గుడిలో ఇవ్వు. ఇలాగే మొత్తం ఐదు రోజులు రోజు ఎనిమిది పూల చొప్పున సాయంత్రాలు శివుడి గుళ్ళో ఇస్తూ ఉండు. ఇంకెప్పుడూ చేతికి ముళ్ళు గీరుకోకుండా జాగ్రత్త పడు. ఒకవేళ గీరుకుంటే వెంటనే వచ్చి నాకు చెప్పు. అందుకు విరుగుడు చాలా కష్టం అన్నాడు. స్వామీ, నేనసలే మతిమరుపు మనిషిని. ఇవన్నీ మా అమ్మకు చెప్పండి, ఆమె చూసుకుంటుంది అన్నాడు విశాలుడు. యోగి అయిష్టంగా తలాడించి, ఈ విషయం నీకు నాకు తప్ప మూడో మనిషికి తెలిస్తే వైద్య విధానం పనిచేయదు. అన్నీ నువ్వే స్వయంగా చూసుకోవాలి. మరొకసారి నువ్వేం చేయాలో చెబుతాను. ఆ తర్వాత ఏం చేయాలో నువ్వు కూడా అడగకూడదు, గుర్తుంచుకో అన్నాడు. తర్వాత ఆయన విశాలుణ్ణి వాడి తల్లిదండ్రులకు అప్పగించాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రోజుతో కలిపి సరిగ్గా ఐదు రోజులయ్యాక విశాలుడు తల్లిదండ్రులను వెంటపెట్టుకుని వచ్చి, స్వామి, మీరు చెప్పినవన్నీ ఒక్కటి కూడా పొల్లుపోకుండా చేశాను. ఇంకా ఏం చేయవలసి ఉందో చెప్పి నా భయాన్ని తగ్గించండి అన్నాడు. ఇక అందరికీ తెలిసినా పర్వాలేదు, నువ్వేం చేశావో అన్నీ చెప్పు అన్నాడు యోగి. ప్రతిరోజు రెండుసార్లు భోజనం చేయగానే మీరిచ్చిన గుళికలు వేసుకునేవాణ్ణి. అలా మొత్తం ఐదు రోజులు చేశాను. రోజుకు ఎనిమిది చొప్పున పూలు కోసి సాయంత్రాలు శివుడి గుళ్ళో ఇస్తూ వచ్చాను. ఒక్కసారి కూడా చేతులకు ముళ్ళు గీరుకోనివ్వలేదు అన్నాడు విశాలుడు. ఆహా, ఐదు రోజుల క్రితం రెండంటే రెండేసార్లు చెప్పిన విషయాలను ఎంత బాగా గుర్తుంచుకుని అమలుపరిచాడు. మీ విశాలుడి మతిమరుపు పోయినట్టే కదా అన్నాడు యోగి. విశాలుడి తల్లిదండ్రులు ఆశ్చర్యపడి, తమరు చెప్పింది నిజమే. ఏం గుళికలిచ్చారో కాని వాటి మహిమ వాడి మెదడుపై అద్భుతంగా ప్రభావం చూపింది అన్నారు.
యోగి నవ్వి, ఇందులో నా గుళికల ప్రభావం ఏమీ లేదు. అసలు తప్పంతా మీలో ఉంది. అందువల్లనే విశాలుడిలా తయారయ్యాడు అన్నాడు. తర్వాత విశాలుడి తల్లిదండ్రులకు అర్థం కావటానికి ఆయన అసలు విషయాన్ని ఇలా వివరించాడు. భగవంతుడు మనుషులందరికీ సమంగానే బుద్ధిని ప్రసాదించినా కొందరు బద్ధకస్తులు దాన్ని సక్రమంగా ఉపయోగించక అన్నింటికీ ఇతరుల మీదనే ఆధారపడతారు. లేత వయస్సులో ఆ బద్ధకం వల్ల కలిగే హాని వారికి తెలియదు. ఆ వయసులో అన్నీ నిర్లక్ష్యం చేసి అందుకు పెద్దయ్యాక విచారిస్తారు. విశాలుడు తెలివైనవాడే కాని బద్ధకస్తుడు. అందుకని మతిమరుపు అలవాటు చేసుకున్నాడు. మతిమరుపు వాడికి ఎవరూ ఏ పని చెప్పరు. మతిమరుపు వాణ్ణి ఎవరూ తప్పుపట్టరు. స్నేహితులు ఆటల్లో వాడి మీద జాలిపడతారు. ఆటల్లో ఓడిపోవటం వల్ల వాడికేం నష్టం అనిపించదు. అలాగే వాడికే అవసరాలున్నా అన్నలో తండ్రో చూసుకుంటున్నారు. తల్లి వాడికి పిలిచి భోజనం పెడుతున్నది. మతిమరుపు తన ప్రాణాలు తీయవచ్చునని భయం కలగ్గానే వాడి జ్ఞాపక శక్తి అద్భుతంగా పనిచేసింది. వాడి బుద్ధిలో లోపముందా లేక బద్ధకం నిర్లక్ష్యంతో మతిమరుపును కొని తెచ్చుకున్నాడా అన్నది పరీక్షించటానికే నేను ఈ ఐదు రోజులు వాడిలో ప్రాణభయాన్ని కలిగించాను. వాడికి జ్ఞాపక శక్తి లోపం లేదని తెలిసింది కాబట్టి ఇక మీదట మతిమరుపు తొలగకపోతే విశాలుడి వాటా మూడెకరాల పొలం కూడా ముగ్గురన్నదమ్ములకు ఇచ్చేసి వీణ్ణి వాళ్ల దయాధర్మం భిక్షపై ఆధారపడి బతకమనండి తప్ప మొత్తం ఆస్తి అంతా వీడికే ఇచ్చే పొరపాటు ఆలోచన చేయవద్దు. నా వాటా మూడెకరాలేమిటి, ఐదెకరాలు కదా అన్నాడు విశాలుడు ప్రయత్నంగా. యోగి చిటికెలు వేస్తూ నవ్వి విశాలుడి తల్లిదండ్రులతో, మీ విశాలుడికి మీ ఆస్తి ఎంతో అందులో తన వాటా ఎంతో కూడా స్పష్టంగా గుర్తుంది, గమనించారా అన్నాడు. ఆ తర్వాత విశాలుడిని మతిమరుపు బాధించలేదు.